ఫ్రెండ్స్, APPSC ఎగ్జామ్స్ మెయిన్స్ ఎప్పుడు డేటు అని మనలో చాలామందికి ఆసక్తిగా ఉంది, ఎగ్జామ్స్ డేట్స్ ఎప్పుడు అని. సో ఈ ఎగ్జామ్స్ డేట్ ఎప్పుడనే ఆలోచనలోనే మన ప్రిపరేషన్ స్థాయి తగ్గిపోతూ ఉంది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఎంప్లాయీస్ అంటే ఉద్యోగం చేస్తూ చదువుకునే వాళ్ళకైతే పెద్ద ఇబ్బంది ఏం లేదు, కానీ పూర్తిగా నిరుద్యోగంగా ఉండి ఎటువంటి ఆధికం లేకుండా ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడి చదువుకునే వాళ్ళకే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పర్సనల్ ఎక్స్పెన్సెస్కి మళ్ళీ బుక్స్కి వీటికి ప్రతిసారి అడగాలంటే ఇంట్లో వాళ్ళని అడగలేము, ఎప్పుడైనా ఎగ్జామ్ అనే ఉంటుంది. ఇక చిన్న చిన్న జాబ్ చేస్తూ అడిషనల్ ఇన్కమ్ లేక దీని మీదే సరే తక్కువ ఇన్కమ్తోనే ఉండి చదువుకుందాం అనే వాళ్ళు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఏం చేస్తాం మనము ఇప్పుడు ఎవరేం చెప్పినా కానీ ఎగ్జామ్స్ ఇన్స్టిట్యూట్ వాళ్ళేమో సాధారణంగా ఎగ్జామ్ పోస్ట్పోన్ అయిపోద్ది, ఇంకో బ్యాచ్ స్టార్ట్ చేసుకుందాంలే అని అనుకుంటారు. ఇంకా నిరుద్యోగులు, చిన్న చిన్న ఉద్యోగస్తులు ఎగ్జామ్ పెడితే అయిపోతుంది అని మేలని కొంతమంది అనుకుంటారు. మనమే అడిగాం, టైం కావాలి మనకు పోస్ట్పోన్ చేయాలని. జూలై 28 ఎగ్జామ్ ఉంటే వాళ్ళు 3 నెలలు అంటే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబరు. కానీ ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతారని క్లారిటీ లేదు. ఇంతవరకు ఏపీపీఎస్సీ చైర్మన్ కూడా నియామకం జరగలేదు. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని మైండ్ డైవర్ట్ కాకోకుండా రోజు చదువుతూ ఉండండి. ఇక రీసెంట్గా రైల్వే ఎగ్జామ్స్ కూడా పన్నాయి. నేను ఇంతకుముందు చెప్తా అంటే ఒకే ఎగ్జామ్కి ప్రిపేర్ కాండి, దీనికే ప్రిపేర్ కాండి అని. ఇప్పుడు పరిస్థితులు అలా లేవు. ఎనీ ఛాన్స్ ఏమైనా ఛాన్స్ ఉన్నప్పుడు ఏ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి దానికి తరోగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ మీకు ఛాన్స్ ఉంటే రాయండి. ఇంకా ఇదే అనే ఫీలింగ్ ఉంటే గిన ఇంక దీన్నే ఇంకా మనసు గట్టిగా చేసుకొని చదవాల. అంతేగాని మనం ఏం చేస్తాం, ఎగ్జామ్స్ ఇప్పుడు నవంబరా ఫిబ్రవరి అంటే చాలామంది ఫిబ్రవరి అని ఎక్కువ అంటున్నారు. మనకు అఫీషియల్గా వచ్చేంత వరకు చదువుతాము. అఫీషియల్గా వచ్చి దాన్ని బట్టి ప్లాన్స్ ఏ విధంగా చేంజ్ చేసుకోవాలా ఏమనేది నేను మళ్ళీ మీకు చెప్తాను. ఇంకా ఈ సందిగ్ధ భవనంలో అంతా అంటే ఈ సందిగ్ధ వ్యవస్థలో అంతా మామూలుగా మీకున్న కష్టాలే అందరికీ ఉంటాయి, మీకున్న సుఖాలు అందరికీ ఉంటాయని మనసులో పెట్టుకొని ఇలాగే ప్రిపరేషన్ సాగిద్దాం. ఇంకా ఏమైనా వేరే ఛాన్సెస్ ఉంటాయి కానీ దానికి కూడా ప్రిపేర్ కాండి, చాలా బాగుంటుంది. అవి రైల్వే ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా డిఏ టెట్ కూడా జరిగిపోతూ ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. స్టే ట్యూన్. నచ్చితే కన్నా లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నా భావాలు మీతో పంచుకుంటూ ఉంటాను. Thank you.